Hello friends, welcome to Harini's World. ఈరోజు మన ఛానల్లో శనగపిండి చట్నీ అండ్ దిబ్బరొట్టి ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ శనగపిండి చట్నీని కొన్ని ప్రాంతాల్లో చింతామణి చట్నీ, బొంబాయి చట్నీ అని కూడా అంటారు. ముందుగా శనగపిండి చట్నీ చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: ఒక టమాటా, ఒక ఉల్లిపాయ, ఒక చిన్న అల్లం ముక్క, కరివేపాకు, ఒక 4 పచ్చిమిర్చి. శనగపిండి వచ్చేసరికి నేను 3 టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను. మీకు ఎంత కావాలో క్వాంటిటీని బట్టి మీరు స్పూన్లో యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ ముందుగా ఈ తయారీ ప్రిపరేషన్ ఎలా ఉంటుందో చూద్దాము. ఒక పక్క మనం శనగపిండి చట్నీ చూస్తూనే ఒక పక్క మనం దిబ్బరొట్టి కూడా వేసుకుందాము. మనకి శనగపిండి చట్నీకి కావాల్సిన పోపు పదార్థాలు ఎండుమిర్చి, శనగపప్పు, ఆవాలు. ఎండుమిర్చి అనేది మనకి కారానికి తగినట్టు తీసుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఎండుమిర్చి అనేది వేసుకుని కొంచెం లైట్గా ఫ్రై చేసుకుని మనం పక్కన పెట్టుకోవాలి. ఒక నిమిషం 2 నిమిషాలు ఉంచితే సరిపోతుంది ఎండుమిర్చి అనేది. అలాగే ఎక్కువ మాడకుండా కూడా చూసుకోవాలి, మాడిపోతే టేస్ట్ అనేది బాగోదు. సో ఇక్కడ నేను కొంచెం ఒక 2 మినిట్స్ అలాగా ఫ్రై చేస్తున్నాను. చూసారు కదా, కలర్ లైట్గా అనేది చేంజ్ అయింది. సో నేను అవి తర్వాత తీసి పక్కన పెట్టుకున్నాక తర్వాత శనగపప్పు, ఆవాలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకుని లైట్గా ఫ్రై చేసుకున్నాను. ఇవి కొంచెం మగ్గనివ్వాలి. తర్వాత ఏమో టమాటా ముక్కలు, కరివేపాకు కూడా ఒక 2 నిమిషాలు బాగా మగ్గాలి. ఈ లోపు మనం శనగపిండిలో డైరెక్ట్గా వేయం కాబట్టి కొంచెం తగిన పసుపు, అలాగే కొంచెం ఉప్పు కూడా వేసుకుని కొంచెం వాటర్ పోసుకుని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఎందుకంటే డైరెక్ట్గా శనగపిండి అనేది మనం డైరెక్ట్గా అందులో వేసుకుంటే ఉండలు పడిపోయి సరిగ్గా రాదు చట్నీ అనేది. సో ఇప్పుడు చూసారు కదా, నేను కొంచెం కొంచెం వాటర్ పోసుకుని కలుపుతున్నాను, చిన్న చిన్న ఉండలు లేకుండా బాగా బాగా కలుపుకుంటూ ఉండాలి. ఈ పసుపు ఉప్పు అనేది కూడా బాగా అందులో కలవాలి. ఇలా బాగా కలిసాక చూసారు కదా, ఇలా వచ్చింది. అసలు ఒక వండ కూడా లేకుండా చాలా స్మూత్గా వచ్చింది. సో తర్వాత ఈ లోపు మనకి టమాటా ముక్కలు ఇవన్నీ మగ్గాక కొంచెం వాటర్ వేసుకుని ఒక 2-3 నిమిషాలు అవి బాగా మరగాలి వాటర్ అనేది. ఈ మరుగుతున్న వాటర్లో మనం ఇందాక తయారు చేసుకున్న శనగపిండి అనేది వేసుకోవాలి. స్లోగా వేసుకుంటూ ఉండాలి, ఉండలు లేకుండా. అవి ఏంటంటే వేసుకుంటూ బాగా కలుపుతూ ఉండాలి, ఎందుకంటే ఉండలు అనేది ఫామ్ అవ్వకుండా బాగా వస్తుంది చట్నీ అనేది. చూసారు కదా, ఇక్కడ నేను వేసేసాను. తర్వాత నేను కొంచెం మళ్ళీ వాటర్ కూడా యాడ్ చేసుకున్నాను. మనకి ఆల్రెడీ ముందు వాటర్ యాడ్ చేసినా కూడా ఇంకా గట్టిగా ఉంటుంది కాబట్టి మనకి దానికి తగినంత వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ చేసుకుని బాగా కలపాలి. ఆ బాగా కలిపితేనే చట్నీ అనేది ఉండలు లేకుండా బాగా వస్తుంది.
సాఫ్ట్గా కూడా ఉంటుందన్నమాట. వాటర్ వేసేసాక స్లోగా అది కొంచెం మరుగుతూ ఉంటుంది. ఈలోపు మనం తగినంత ఉప్పు కానీ ఏదైనా సరిపోకపోతే వేసుకుంటూ ఉండాలి. ఇందాక నేను వేయించుకున్న ఎండుమిర్చి అనేది కూడా చిన్న చిన్న ముక్కల కింద చేసేసి అవి పైన వేసుకోవాలి. ఎందుకంటే అలా పైన జల్లుకుంటే ఏంటంటే కారం కారంగా ఉంటుంది. సో కారం ఎక్కువ తినే వాళ్ళకి ఇలా చేసుకోవచ్చు. ఇది ఒక one of the simple tip అనమాట. అది బాగా 2-3 నిమిషాలు బాగా ఉడకాలి శనగపిండి అనేది. మనం ఉడకకుండా తీసేస్తే పచ్చివాసన అనేది వస్తుంది. అలాగా 2-3 నిమిషాలు బాగా మిక్స్ చేశాక మీ గుమగుమలాడే శనగపిండి చట్నీ రెడీ. తర్వాత మనం కుక్కర్ రొట్టి, ఆ దిబ్బ రొట్టి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. దీన్ని ఏంటంటే మనం ఇడ్లీ పిండితో వేసుకుంటాము. సో ముందుగా ఒక కుక్కర్ ఆన్ చేసి అందులో బాగా ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఎక్కువ ఆయిలే పడుతుంది. తర్వాత ఏంటంటే ఆయిల్ బాగా మరిగాక కొంచెం దానికి తగ్గట్టు ఇడ్లీ, ఇందాక చెప్పాను కదా పిండి, ఆ ఇడ్లీ పిండిని అనేది మనం కొంచెం ఒత్తుగా వేసుకోవాలి. చూసారు కదా, ఒత్తుగా వేసుకుని ఆయిల్ అనేది చాలా ఎక్కువే పడుతుంది కొంచెం దీనికి మాత్రం. ఏంటంటే మెయిన్గా ముందుగా మనం విజిల్ అనేది పెట్టమన్నమాట, మూత పెట్టేస్తాం. విజిల్ తీసేసి మూత అనేది పెడతాం. ఇలా మనం ఏంటంటే 10 to 15 minutes అయ్యాక బాగా చెక్ చేసుకుంటూ ఉండాలి. సో ఇక్కడ చూసారు కదా, నాకు బాగా అట్టు అనేది బాగా ఉడికిపోయింది. అది పిండి ఏంటంటే మనకి చేతికి అంటకుండా చూసుకోవాలి ఇక్కడ. సో నాది అట్టు అనేది బాగా ఉడికిపోయింది కాబట్టి నేను స్టవ్ కట్టేసి ఒక 2 to 5 minutes మనం ఏంటంటే విజిల్ అనేది పెట్టుకోవాలి. ఎందుకంటే అట్టు అనేది కొంచెం పైకి లేచి మనకి కేక్ లాగా వస్తుంది. సో మనకి ఫైనల్గా ఇలా వచ్చింది ఫ్రెండ్స్. మీరు కూడా ఈ దిబ్బ రొట్టి ప్లస్ శనగపిండి చట్నీ కాంబినేషన్ని ట్రై చేయండి. Thank you friends.